నమస్తే అండి. వేంపాడు రైతులందరూ కూడా, గొల్లపల్లిలో ఉన్న వేంపాడు రైతులందరూ కూడా పలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. వారిలో మీరు కూడా ఒక రైతుగా మాకు తెలిసింది. మీ ఫాదర్ కూడా ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశారని చెప్పేసి తెలిసింది సార్. దీనిపైన మీరు ఏ ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవునండి, మా ఫాదర్ కూడా మరి దేవస్థానం వాళ్ళు మరి పెట్టినటువంటి ఇబ్బందుల వల్ల చాలా మరి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం అనేది జరిగింది. మాది కూడా చాలా చిన్న కమతం, మాకు కూడా పెద్ద ల్యాండ్ ఏం కాదు, అది చిన్న కమతం. చిన్న కమతం అయితే మరి మరి కోర్టు వారు డిగ్రీ ఇవ్వటం, తర్వాత దేవస్థానం వాళ్ళు దాని మీద మాతో మరి దానికి డబ్బులు కట్టించుకోవడం అనేది జరిగింది. తర్వాత ఎందుకు ఇలా జరిగింది అనేటటువంటి విషయాన్ని పరిశీలిస్తే మరి court orders, supreme court judgement మరి ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఈ క్రమంలో నేను కూడా రైతులందరూ కూడా వారి యొక్క సమస్యల మీద మీ వీడియోలలో మాట్లాడతాం చూశాను. సో నాది కూడా మరి ఒక సామాన్యుడిగా మరి నాది కూడా పెద్ద సమస్య. ఇప్పుడు మరి దేవస్థానం వాళ్ళు మమ్మల్ని కూడా డబ్బులు కట్టమని ఫోర్స్ చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయంలో మరి ఈ విషయం గురించి ఎలక్షన్ ముందు మేము కూడా గ్రామ సభ పెట్టి అందరికీ తెలియపరచడం అనేది జరిగింది. అదే క్రమంలో మరి ఈ చిన్న చిన్నకారు రైతులందరూ కూడా మన గౌరవ పార్థసారథి గారికి ఎలక్షన్ టైంలో ఒక వినతి పత్రం కూడా ఇవ్వటం అనేది జరిగింది. మరి ఇది ఆయన దృష్టికి వెళ్ళింది. మరి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, మాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఆయన మినిస్టర్గా కూడా మరి అవటం అనేది మాకు కూడా చాలా సంతోషం. మరి మినిస్టర్ గారు, పార్థసారథి గారు ఈ విషయంలో మీరు జోక్యం చేసుకుని చిన్న సన్నకారు రైతుల పక్షాన, మరి ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన మీరు ఈ సమస్య పరిష్కారానికి పూనుకోవాలని కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నాము. తర్వాత మరి దేవుడికి ఏదో అన్యాయం జరిగిపోతుందని, దేవుడు ల్యాండ్స్ ఎంక్రోచ్మెంట్ జరిగిందని, దేవుడు పొలాలు అన్యాక్రాంతం అవుతున్నాయి అనేటటువంటి ఒక వాదన అయితే మరి దేవస్థానాన్ని వారు ముందుకు తెచ్చారు. ఆ విషయాలన్నీ కూడా కరెక్ట్ కాదు. మరి ఇప్పుడు మాట్లాడేటటువంటి చిన్న సన్నకారు రైతులందరూ కూడా నిరక్షరాస్యులు, తరతరాల నుండి ఆ భూమి మీద ఆధారపడి జీవనం కొనసాగించినటువంటి వాళ్ళు. మరి వీళ్ళ యొక్క సమస్యని వాళ్ళ కోణంలో ఆలోచించి మీరు పరిష్కారం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. మరి మేమైతే గత కొన్ని సంవత్సరాలను కొంతమంది మరి యూట్యూబ్లలో మరి పొట్లూరు సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి అవేర్నెస్ రైతుల్లో తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఇంకా నాయకులు చాలామంది మరి ఈ విషయంలో మరి ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు, వారి లెవెల్లో వారి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే దీన్ని వాళ్ళ శక్తి సామర్థ్యాలు మరి ఇది సుప్రీంకోర్టు స్థాయిలో ఉంది కాబట్టి, మరి దేవస్థానం అనేది ఒక వ్యవస్థ కాబట్టి వాళ్ళ శక్తి సామర్థ్యాలు మరి సరిపోయేటటువంటి పరిస్థితి కాదు. దీనికి మాకు రాజకీయ తోడ్పాటు కావాలి, మరి ప్రభుత్వం యొక్క అండ కావాలి. ఈ విషయంలో మరి ప్రభుత్వం వారు, మరి గౌరవ మంత్రి గారు మాకు తోడుండమని, మరి మా యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటటువంటి ఇనిషియేషన్ తీసుకోమని మేము కూడా మనం చేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికే కాలాతీతమైంది. మరి దేవస్థానం వారి యొక్క మరి వాళ్ళ చేసేటటువంటి మరి డిమాండ్స్ కానివ్వండి, వాళ్ళు చేసేటటువంటి మరి ప్రెషర్ కానివ్వండి, ఈ చిన్న సన్నకారు రైతులు, ఎస్సీ ఎస్టీ బీసీలు తట్టుకునేటటువంటి పరిస్థితి కాదు. వాళ్ళు ఒక పక్క వ్యవసాయం చేసుకుంటా మరి వాళ్ళ జీవనోపాధి నడుపుకుంటా మరి వాళ్ళ వ్యవస్థ మీద పోరాటం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. మాకు గవర్నమెంట్ సహకారం కావాలి. మరి లోకేష్ బాబు గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ కూడా మాకు తోడుండమని కోరుకుంటున్నాం. మా యొక్క సమస్యను పరిష్కారానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అందరూ కూడా మరి ఈ ప్రభుత్వ ఏర్పాటులో మరి వాళ్ళ యొక్క ఓటు వినియోగించి మరి వేయటం అనేది జరిగింది. మరి ఈ క్రమంలో మరి ఏ విధంగా మా యొక్క ఆందోళన వ్యక్తపరచాలి, ఈ సమస్యను ఏ విధంగా ఇండెంట్ చేయాలి అనేటటువంటి విషయంలో కూడా క్లారిటీ లేదు. కాబట్టి మాకు గవర్నమెంట్ సహకారం అనేది చాలా అవసరం. మరి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి మరి సుప్రీంకోర్టుకి వెళ్ళి మరి వాదన చేసుకునేటటువంటి ఆర్థిక స్తోమత అయితే లేదు, లాయర్లు పెట్టుకునేటటువంటి ఆర్థిక స్తోమత లేదు. ఈ క్రమంలో గవర్నమెంటే మరి వీళ్ళ తరపున నిలబడి వీళ్ళకి రావాల్సినటువంటి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి విషయాల్లో మరి గవర్నమెంట్ చొరవ చూపాలని కోరుకుంటా ఉన్నాము. ఇది మరి దీన్ని ఎలాగా మరి ఆందోళన వ్యక్తపరచాలి అనేటటువంటి విషయాన్ని మేము అందరితో మరి రైతులందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, మరి ఇదే సమస్య నాకు కూడా ఉంది కాబట్టి నేను కూడా మిగతా రైతులతో చర్చించి మరి మా యొక్క ఆందోళన కానివ్వండి, మా యొక్క మరి సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలనేటటువంటి విషయం మీద మరి మాట్లాడి మరి మరి మినిస్టర్ని మరి కలిసే ఏర్పాటు కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాము. సార్, మరి మా మీద మీరు కన్సర్న్ చూపించండి, మా ప్రాబ్లం సాల్వ్ చేయండి, చొరవ చూపించండి, మళ్ళా మళ్ళా మిమ్మల్నే గెలిపించుకుంటామని మరి ప్రత్యేకంగా మనం చేస్తూ ఉన్నాం. Thank you sir.